అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నీ తోడుగా నేను రెండవ భాగము. రచయిత వనజ గారు. చేదుగా ఉంటుంది. ఒక రకంగా మొహం పెట్టాడు. నీతకి మున్నా టాబ్లెట్ వేసుకోవటం ఇష్టం లేదు అని అర్థమయ్యి, అవునా, ఇది యాక్ కదా మున్నా, ఛీ వద్దు అని నీత టాబ్లెట్ పక్కన పడేసింది. మున్నా మెరిసే కళ్ళతో చూశాడు. టాబ్లెట్ పక్కన పడేసేసరికి నేను ఇంటికి వెళ్ళి సిరప్ వేస్తానులేండి అని సమీర్ చెప్పగానే ఒక్క నిమిషం అండి అని నీత పక్కకి వెళ్ళి గ్లాస్లో కొన్ని వాటర్ తెచ్చింది. సమీర్ ఏం అర్థం కాక చూస్తున్నాడు. నీత మున్నా దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చొని మున్నాని ఒళ్ళోకి తీసుకుంది. మున్నా తలను తన భుజానికి అదిమి పట్టుకొని వాటర్ తాగు మున్నా అని చెప్పినట్టే చెప్పి మున్నా వాటర్ కొంచెం తాగగానే అవి చేదుగా తగిలేసరికి ఊసైపోయిన మున్నాని ముందుగానే గమనించి ఫాస్ట్గా గ్లాసులో ఉన్న కొన్ని నీళ్లు మింగిచ్చేసింది. మున్నా ఫేస్ వికారంగా పెట్టి నాలుక చప్పరించుకుంటూ ఉన్నాడు. ఏదో చేదుగా తగులుతుండేసరికి ఏం జరిగిందంటే నీత టాబ్లెట్ని గ్లాసులోని కొన్ని నీళ్లు పోసి అది కరిగిపోయాక ఆ నీళ్లు మున్నాకి తాపించింది. సమీర్కి ఏం జరిగిందో అర్థం కావటానికి రెండు నిమిషాలు టైం పట్టింది. నీతా వంక కృతజ్ఞతగా చూశాడు సమీర్. ఇప్పుడు నీకు జ్వరం తగ్గిపోతుంది, అబ్బు కూడా తగ్గిపోయింది అని నీత చెప్పగానే మున్నా నీత మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గన ముద్దు పెట్టాడు. ఎవరికి దగ్గర కాకుండా కేవలం సమీర్తో రష్మితో మాత్రమే క్లోజ్గా ఉండే మున్నా ఒక గంటలో నీతకి ఎలా దగ్గర అయ్యాడో సమీర్కి అర్థం కాలేదు. ఇంకా మున్నాని స్కూల్లోనే ఉంచలేక ఇంటికి తీసుకువెళ్ళామనుకుని thanks అండి, టైంకి హెల్ప్ చేశారు అని సమీర్ చెప్తుంటే, ఇది హెల్ప్ కాదండి, నా బాధ్యత. అండ్ అండి అని పిలిచే అంత పెద్దదాన్ని కాదు, పేరుతో పిలవచ్చు కదా, నా పేరు నీతశ్రీ అని చెయ్యి ఇవ్వబోయింది నీత. కానీ సమీర్ చెయ్యి ఇవ్వకుండా నవ్వి ఊరుకున్నాడు. మున్నా గర్కో చెల్లెంగే ఆవు అని ఎత్తుకున్నాడు సమీర్. మున్నా సమీర్ భుజాల మీదుగా నీతని బాధగా చూస్తూ బాయ్ మమ్మ అని చెయ్యి ఊపాడు. సమీర్ ఇబ్బందిగా సారీ అన్నట్టుగా నీత వంక చూస్తే పర్వాలేదన్నట్టుగా నీత తల ఊపి బాయ్ మున్నా, టేక్ కేర్ అని చెప్పింది. వెళ్తున్న సమీర్ వైపు కంటి నిండా నీళ్లతో బాధగా చూసింది నీత. తనని ఎవరో చూస్తున్నట్టుగా అనిపించేసరికి సమీర్ వెనుకకు తిరిగి నీతని అటువైపు తిరిగి నాప్కిన్తో కళ్ళు తుడుచుకుంటుంది. ఏం లేదని తెలిసి ముందుకు వెళ్ళిపోయాడు సమీర్. సమీర్కి పెళ్ళయి బాబున్నాడా? ఆ విషయాన్ని ఎందుకు నా మనసు అంగీకరించటం లేదు అంటూ గుండెల మీద చెయ్యి వేసుకొని ప్లీజ్ నన్ను ఇంకా ఏడిపించకు సమీర్ మీద ప్రేమ నువ్వు పెంచుకొని నన్ను ఏకాంతంగా నిలబెట్టావు అని తన మనసును తానే నిలదీసుకుంటుంది నీత. అంతలో క్లర్క్ వచ్చి ప్రిన్సిపల్ మేడం పిలుస్తున్నారు అని చెప్పడంతో కళ్ళు తుడుచుకొని ఆఫీస్ రూమ్ వైపు వెళ్తుంది. ఎక్స్క్యూజ్ మీ మేడం అని గ్లాస్ డోర్ కొంచెం ఓపెన్ చేసి బయట నుంచే పర్మిషన్ అడిగింది. హా కమిన్ నీతా అని కళ్ళజోడు తీస్తూ చెప్పింది ప్రిన్సిపల్. లోపలికి వెళ్ళి కూర్చుంటూ బాగున్నారా మేడం అని అడిగింది ప్రిన్సిపాల్ మేడం. మేడం ఏంటి నీత, అందరూ ఉన్నప్పుడు మేడం అని పిలువు చాలు, ఇలా మనమిద్దరం ఉన్నప్పుడు ఆంటీ అను పిలుస్తావుగా ప్రేమగా, అలాగే పిలువు. నీత నవ్వి హా ఎంత ఆంటీ అన్నా మీరు నాకు కూడా ఒకప్పటి మేడంనే కదా మేడంజీ అంది.
Yes your wish Neeta. ఇంతకీ ఎలా ఉంది మన స్కూల్ అని అడిగింది. ప్రిన్సిపల్ కూడా నవ్వుతూ బాగుంది మేడం. Thanks నాకు ఈ జాబ్ ఇచ్చినందుకు. నో నీడ్ మా, నీ మీద నమ్మకంతో ఇచ్చాను ఈ జాబ్. ఈసారి నీత నవ్వి సైలెంట్ అయిపోయింది. ఎక్కడ ఉన్నావు నీత, ఇంకా హాస్టల్లోనే ఉన్నావా? నో మేడం. అంటే ఇంటికి వెళ్ళావా? అసలు వెళ్ళనంటే ఆ ఇంటికి. పాపం నీత, నితిన్ చాలా ఫీల్ అవుతున్నాడు నీకోసం. వెళ్ళి అన్నయ్య వదినలతో సంతోషంగా ఉండొచ్చు కదమ్మా అని బాధగా అంది ప్రిన్సిపల్ నిరంజని. ఆ మాట మాత్రం అసలు చెప్పకండి ఆంటీ. నేను ఆ ఇంట్లో ఉంటే వాళ్ళు చెప్పినట్టే ఉండాలి. కనీసం నాకు నచ్చిన ప్రొఫెషన్ చేయటానికి కూడా నాకు రైట్ లేదాంటీ. డాక్టర్ చదవకు, అంత స్తోమత మనకు లేదు అన్నారు. అందుకే నా డ్రీమ్ని చంపుకొని నర్స్ కోర్స్ చేశాను. అన్నయ్య ఇది కూడా వద్దు అంటున్నాడు. అందుకే టూ ఇయర్స్ నుండి హాస్టల్లోనే ఉంటున్నాను ఆంటీ అని చెప్పి ఎమోషనల్ అయింది నీత. నిరంజని నీత వాళ్ళకి ఫ్యామిలీ ఫ్రెండ్ అండ్ సి నీతకి ఒకప్పటి టీచర్ కూడా. కాబట్టి నిరంజనితో ఒక అమ్మలాగా అన్ని విషయాలు షేర్ చేసుకుంటుంది. ఓకే ఓకే నీకేం హెల్ప్ కావాలన్నా కూడా నన్ను అడుగు. పర్వాలేదాంటీ, నా ఫ్రెండ్స్కి కూడా హాస్పిటల్లో నర్స్ జాబ్ వచ్చింది. ఇద్దరం కలిసి రూమ్ తీసుకుంటాము అని చెప్పింది. అవునా, అలాగైతే మనకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఒకటి ఉంది. Full security area. Okay aunty. హా సరే మేడం. It's okay Neeta. నీకు నవిత అన్న గుర్తుందా? తను ఇంట్లో నుండి వచ్చేటప్పుడు బోసి నవ్వులతో అప్పుడప్పుడే చిన్ని పలుకులు పలుకుతున్న బుజ్జిపాప నీత కళ్ళ ముందు మెదులుతుంది. అచ్చం తన పోలికలతో ఉన్న తన ముద్దుల మేనకోడలు నవితాశ్రీ. అత్త అత్త అని తన కాళ్ళకి అడ్డం పడటం, తాను ఆ పసిపాపను ఎత్తుకుని ముద్దు పెట్టి బయటికి వచ్చేయటం అన్నీ కళ్ళ ముందు మెదులాడతాయి. నీత మౌనంగా తల వంచుకుంది. తాను ఇప్పుడు మన స్కూలే నీత. ఎల్కేజీ చదువుతుంది. రీసెంట్గానే నితిన్ కావేరి వచ్చి జాయిన్ చేసి వెళ్ళారు. ఆ మాట వినగానే నీత ప్రిన్సిపల్ వైపు చూసి వెంటనే నివితని చూడాలని అనిపిస్తుంటే మేడంని వెళ్ళి ఒకసారి చూస్తాను అని అడిగింది. నీత ఇప్పుడు క్లాస్ రూమ్లో నుండి ఉంటారు. లంచ్ బ్రేక్లో కలు అని చెప్పింది నిరంజని. Thank you aunty అని చెప్పి మీ వల్లే నాకు దూరమైన వారు దగ్గర అవుతున్నారు అనుకుంది మనసులో. తన రూమ్కి వెళ్ళి ఎప్పుడెప్పుడు లంచ్ బెల్ కొడతారా అని వెయిట్ చేస్తూ కూర్చుంది. అరగంట సమయం కూడా ఆరేళ్ళులాగా అనిపిస్తుంటే బెల్ కొట్టడం ఆలస్యం నివిత క్లాస్ వైపు వెళ్ళింది. మున్నాని ముందు కూర్చోబెట్టుకుని ఇంటికి బయలుదేరాడు సమీర్. దారిలో రష్మి కోసం మిల్క్స్ అండ్ మున్నా కోసం ఇడ్లీ సాంబార్ తీసుకొని ఇంటికి బయలుదేరాడు. సమీర్ వచ్చేసరికి ఇంటి ముందే ఎదురు చూస్తూ ఉంది గులాబీ. బావా క్యా హువా మున్నాకో, స్కూల్ నుండి పిలుచుకొస్తున్నావు అని దగ్గర నుంచి తీసుకోబోతుంటే మున్నా సమీర్ షర్టుని గట్టిగా పట్టుకొని గులాబీ వంక అసలు చూడటం లేదు. ఫీవర్ వచ్చిందిలే గులాబీ, తూ గర్కో చెల్లో అని లోపలికి వస్తూ అన్నాడు సమీర్. ఎప్పుడు చూడు గర్కో చెల్లో గర్కో చెల్లో అంటుంటాడు. గులాబీ నాతో పాటు ఇంట్లో ఉండిపో అనొచ్చుగా అని మనసులో అనుకుంటూ నేనేం నీకోసం రాలేదులే, మా అత్త కోసం వచ్చాను.
అని ఓణీ తిప్పుకుంటూ లోపలికి వెళ్ళింది. ఇది నన్ను గోకటం మానదు. దీని బాబు నన్ను దొబ్బటం మానడు. గట్టిగా చెప్దామంటే ఏమన్నా చేసుకుంటుందేమోనని భయం అనుకుంటూ లోపలికి వెళ్ళాడు సమీర్. రష్మికి విషయం చెప్పి ఆమెని వీల్ చైర్లో కూర్చోబెట్టి హాల్లోకి తీసుకొని ఇక్కడ గులాబీ నేను చేస్తానని గోల చేసింది. మున్నాకి కూడా యూనిఫామ్ తీసేసి నైట్ వేర్ వేసి బయటికి తీసుకొచ్చాడు. అప్పటికే కాస్త చల్లగా అయినందువలన కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. గులాబీ రేష్మికి నేను తినిపిస్తానంటుంటే సమీర్ మున్నాకి తినిపించాలి కాబట్టి సరే అని ఒప్పుకున్నాడు. నీకెందుకమ్మా శ్రమ అని రేష్మి అంటుంటే అత్త నేను మాత్రం నీకు హెల్ప్ చెయ్యొద్దా అని బుంగమూతి పెట్టుకుంది. గులాబీ ఫోన్ మోగేసరికి లిఫ్ట్ చేసి హలో డాడీ ఆ రాహు అని చెప్పి రష్మికి తినిపించేసి వెళ్ళిపోయింది. ఇంత మంచి పిల్ల నువ్వంటే చాలా ఇష్టం. గులాబీనే పెళ్లి చేసుకోవచ్చు కదా బేటా, నీకు తోడు మున్నాకి మమ్మ దొరుకుతుంది అని. నీ అమ్మీగా నువ్వు కూడా సంతోషంగా ఉంటే చూడాలని ఉంది సమీర్. ఆ పసివాడు ఎన్నిసార్లు మమ్మ అని ఏడ్చాడు చెప్పు, ఏక్ బార్ సోచో బేటా అని తన మనసులో మాట చెప్పింది రేష్మి. సమీర్ ఆలోచనలో పడ్డాడు. కానీ అస్గర్ మాట్లాడిన మాటలు తలుచుకొని అంతటితో అన్ని ఆలోచనలకి బ్రేక్ వేసి మున్నాకి తినిపించటం అవటంతో మూతి తుడిచి పక్కన కూర్చోబెట్టాడు. నువ్వు కూడా తిను బేటా అని రేష్మి అంటుంటే అప్పటికి కానీ గుర్తు రాలేదు సమీర్కి అతను పొద్దున కూడా ఏమీ తినలేదు అని. మున్నాకి టాబ్లెట్స్ వేసి తర్వాత తింటానులే అమ్మి అని రష్మిని తన గదిలోకి తీసుకువెళ్ళి మందులు వేసి బెడ్ మీద పడుకోబెట్టాడు. రెస్ట్ తీసుకో అమ్మి, మున్నాకి టాబ్లెట్స్ వేసి నిద్రపుచ్చి నేను తింటాను అని చెప్పాడు. రష్మి మొహంలోని భావాలు గమనిస్తూ హా సరే అని రష్మి కళ్ళు మూసుకోగానే సమీర్ బయటకు వచ్చి కుర్చీలో రెండు చేతులు గడ్డం కింద పెట్టుకొని ఉన్న మున్నా దగ్గరికి వెళ్ళాడు. ఐసా క్యూ బేటా తూ మున్నా అని అడిగాడు సమీర్. పప్పా ముజే ఓ మమ్మా చాహియే అన్నాడు మున్నా దిగులుగా. గలత్ హై మున్నా, తను నీకు మమ్మా కాదు మీ టీచర్, ఉన్కో ఐసే నహీ బోల్నా అని కాస్త గట్టిగా అన్నాడు. ఆ మమ్మ నాకు మమ్మ కాకపోతే మరి మా మమ్మ ఎక్కడుంది పప్పా అని అడిగాడు. అప్పటికే మున్నా చెంపలు ముక్కు నుదురు ఎర్రగా అయిపోయింది ఏడవటం వలన. ఇంకా కొంచెం గట్టిగా చెప్తే మున్నా భయపడతాడని ఆవో మున్నా మెడిసిన్ వేసుకుందుగానిరా అని పిలిచాడు సమీర్. అయితే ఆమె నాకు మమ్మానే కాదా అన్నాడు మెరిసే కళ్ళతో. మున్నా బస్ లేట్ అవుతుంది, టాబ్లెట్స్ వేసుకుందుగోన్రా అని మళ్ళీ పిలిచాడు సమీర్. నీతా చేసిన ట్రాక్ యూస్ చేస్తూ టాబ్లెట్ నీళ్ళల్లో వేసి మున్నా దగ్గరకు వెళ్ళాడు. నహి పాపా నాకొద్దు అని మున్నా గోల చేస్తుంటే నీతా ఎలా అయితే పట్టుకొని మున్నాకి టాబ్లెట్ వేసిందో అలాగే మున్నాని దగ్గరకు తీసుకుని భుజం వైపుగా ఆనించుకొని గటగటా తాగించేశాడు. కానీ మున్నా మొత్తము నిమిషంలోనే వాంతి చేసేసుకున్నాడు. ఆ క్రమంలో మున్నా డ్రెస్, సమీర్ షర్ట్ మొత్తం పాడైపోయింది. బాత్రూంలోకి తీసుకువెళ్ళి మున్నాని మళ్ళీ ఫ్రెష్ అప్ చేయించి వేరే డ్రెస్ మార్చి సమీర్ మాత్రం అలాగే ఉండిపోయాడు. తిన్న ఇడ్లీ మొత్తం కక్కేశాడని సమీర్ పాలు తీసుకొస్తే మున్నా వద్దని గోల చేశాడు. ఇంకా చేసేదేం లేక కాసేపు తర్వాత తినిపిద్దాం అనుకుని రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టాడు. అప్పటి వరకు నార్మల్గా ఉన్న మున్నా బాడీ కాస్త టెంపరేచర్ ఎక్కువయ్యింది.
మున్నా చలికి మూలుగుతుంటే సమీర్ మున్నాని తీసుకొని తన ఎదపై పడుకోబెట్టుకున్నాడు. నీతా ఒళ్ళు ఏదో తెలియని హాయి ఉండడంతో కిక్కురుమనకుండా పడుకున్నవాడు మున్నా చేతి మీద పడుకోగానే రోమాలు గుచ్చుకుంటూ గట్టిగా హార్డ్గా తగిలేసరికి అలాగే రెండు చేతులు సమీర్ మెడ చుట్టూ వేసి కళ్ళు మూసుకున్నాడు. పాపం ఆ చిన్ని తండ్రికి అమ్మ స్పర్శ, అమ్మ లాలన కావాలి అని అనిపిస్తుంది. మున్నాకి మమ్మ కావాలని తెలుస్తున్నా సమీర్ది ఏమీ చేయలేని పరిస్థితి. అలాగే కాసేపటికి నిద్రపోయాడు మున్నా. కానీ టెంపరేచర్ ఎక్కువయి కళ్ళల్లో నుండి వేడిగా నీళ్లు కారుతున్నాయి. సమీర్ వెంటనే అలర్ట్ అయ్యి తడిబట్టతో ఒళ్ళంతా తుడిచాడు. కొంచెం తగ్గగానే ఈసారి సిరప్ వేసి మళ్ళీ అలాగే మున్నాని పొదివి పెట్టుకొని దుప్పటి కప్పేశాడు. ఈసారి మున్నాతో పాటు సమీర్కి కూడా కంటి కొనసాల నుండి కారిపోతూ ఉన్నాయి. ఇందుకేనా మెహబ్ నన్ను నువ్వు వదిలి వెళ్ళిపోయింది? నాకంటే ఏడుపే మిగిల్చావు. కానీ మన బాబుకి మాత్రం ఎందుకు ఇలా? వాడు మమ్మా మమ్మా అని ఏడవని రోజు లేదు. ఈ రోజు కూడా ఆవిడతో ఎవరినో పట్టుకొని మమ్మా అంటున్నాడు. ఇలా అయితే ఎలా మెహబ్? అసలు మనల్ని వదిలి ఎందుకు వెళ్ళావు? అనుకుంటూ సాయంత్రం వరకు అలాగే ఉండిపోయాడు. మస్తాన్ వచ్చే నెల డబ్బులు సమీర్కి ఇచ్చాడు. హా భయ్యా, అందరికీ శాలరీ ఇచ్చావు కదా? హా భయ్యా, కరెంటు బిల్లుతో సహా అన్నీ కట్టేసి మిగిలింది ఇంకా వచ్చిన లాభం తీసుకొచ్చాను భయ్యా. ఠీకే. ఇంతకీ పొద్దున్నే ఆ అస్గర్ వచ్చాడు కదా, నేనెళ్ళిపోయాక మళ్ళీ ఏదైనా మాట్లాడా అన్నాడు డౌట్గా. హా భయ్యా, మామూలే కదా. నా మాట అంటే లెక్కలేదు అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంతకీ ఫోన్ ఎక్కడి నుంచి భయ్యా? అంత అర్జెంటుగా వెళ్ళావు? మున్నాకి ఫీవర్ వస్తుంది అని స్కూల్ నుండి కాల్ వచ్చేస్తే వెళ్ళాను మస్తాన్. అవునా భయ్యా, మున్నా బేటాకి ఫీవర్ వచ్చిందా? ఇప్పుడు ఎలా ఉంది? హా కొంచెం తగ్గింది. ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకున్నాను అని చెప్పాడు. నేను కూడా వస్తాను పద భయ్యా. నహీ మస్తాన్, బెహన్ ప్రెగ్నెంట్ అన్నావు కదా, నువ్వు ఇంటికి వెళ్ళు, నీ అవసరం ఉంటుంది ఇంట్లో అని చెప్పి మస్తాన్ ఇచ్చిన డబ్బుల్లో కొంచెం తీసి మస్తాన్కి ఇస్తాడు. మస్తాన్ వద్దనేందుకు ఖర్చులు ఉంటాయని చెప్పి ఇచ్చి పంపించాడు. హే నీతా, నువ్వంటే ఇక్కడ అని అడిగింది నీతా ఫ్రెండ్ సుమ. ఊరికే వచ్చానే, ఏమి రాకూడదా? ఎందుకు రాకూడదు? అయినా హాస్పిటల్ ఏమైనా నాదా? అందుకే వచ్చానే. హాస్టల్కి ఒక్కదాన్ని వెళ్ళబుద్ధి కాలేదు. అందుకే స్కూల్ నుండి డైరెక్ట్ ఇక్కడికే వచ్చాను. నిరంజని ఆంటీ ఏదో రూమ్ చూశారట, ఒకసారి వెళ్ళి చూసిరమ్మని చెప్పింది. అందుకే నీ షిఫ్ట్ అయిపోయాక ఇద్దరం కలిసి వెళ్దామని ఇటొచ్చాను. ఓ, ఇంకో గంట ఉందే. అయినా నీ పని బాగుంది, teacher cum doctor duty. School టైంకి వెళ్ళి వచ్చేయొచ్చు. అండ్ లీవ్ కూడా ఉంటాయి. మీ నిరంజని ఆంటీ మంచి జాబే ఇచ్చింది నీకు అని సుమ అనగానే నీతా నవ్వి ఊరుకుంది. ఇంతలో ఒక నర్సు వచ్చి, సుమా, ఈ పాపకి ఇంజ్యూరీ క్లీన్ చేసి కట్లు కట్టాలంట, డాక్టర్ చెప్పారు అని చెప్పేసి వెళ్ళింది ఇంకో నర్స్. ఆ పాపని చూడగానే నీతాకి మున్నా గుర్తొచ్చి, మున్నా ఎలా ఉంది నాన్నా నీకు? బై గాడ్స్ గ్రేస్ ఫీవర్ కూడా తగ్గిపోవాలి అని అనుకుంటూ ఉండి మున్నాతో పాటు సమీర్ని కూడా నీత ఆలోచనలో మొదలు పడతాడు. సమీర్ని గురించి నాకు తెలుసులే, బాబుని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అవును, మీ వైఫ్ ఎవరు? నాకు చూడాలని ఉంది సమీర్ అనుకుంటూ ఉంది. సుమ పిలిచిన పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి కాటన్ అందిస్తూ సుమాకి హెల్ప్ చేస్తూ ఉంది. ఫ్రెష్ అయ్యి మున్నాకి పాలు తాగించి రష్మికి చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్ళి.